ఇంతకుముందు మరి నందిగామ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. మరి ఈసారి ఎందుకు జరుగుతున్నాయి? మరి ఏకగ్రీవ ఎన్నికలే జరిగినాయి ఇంతవరకు, అలాగే లాయర్ గారు. మరి ఈసారి ఎందుకు పోటా పోటీ పడుతున్నారు అనేటటువంటి విషయం మరి ఏకగ్రీవం చేసుకోవచ్చు కాబట్టి మరి ఏకగ్రీవం ఎందుకని చేయలేకపోయారు, ఎందుకని మీరు అంతా ఎలక్షన్ బయలుదేరారు? దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
నందిగామ బార్ అసోసియేషన్ ఎప్పుడు కూడా సోదర భావంతో అన్యో అన్యోన్యంగా ఎప్పుడు కూడా సోదర భావంతోనే ఉండేవారు. కానీ ఈసారి డిఫరెంట్గా వాతావరణం, కల్చర్ అనేది ప్రశాంత వాతావరణంలో కూడా అన్నదమ్ముల్లాగా ఉండి, కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.
వస్తానా?
రాజీ ప్రయత్నాలు జరిగినాయి, కానీ కొంతమంది రాజీకి ఒప్పుకోలేదు కాబట్టి ఒప్పుకోలేదు కాబట్టే ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు కూడా ప్రశాంత వాతావరణంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అందరూ సోదర భావంతోనే ఉంటాం. కానీ
జరుగుతున్నాయి. అసలు ఓట్లు ఎన్ని ఉన్నాయి, మరి ఏ ఏ ఓట్లు ఎన్ని ఉన్నాయి, దానిపైన మీ అభిప్రాయం చెప్తారా?
అందరికీ నమస్కారం అండి. మరి గత ఇరవై రెండు సంవత్సరాలుగా నందిగామ బార్ అసోసియేషన్లో ఎన్నికలు లేకుండా మరి యునానిమస్గా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్లని, కార్యవర్గ సభ్యుల్ని, కార్యవర్గాన్ని మేము ఎన్నుకునే ఆనవాయితీ వస్తూ ఉంది. మరి ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వలన మరి ఎలక్షన్ని కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ ఎలక్షన్ జరిగినప్పటికీ కూడా ఇదంతా ఫ్రెండ్లీగానే జరుగుతుంది తప్పితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే మరి గతంలో ఇరవై రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు ఎలక్షన్ జరగడం వలన కొంచెం ఉత్కంఠత రేపుకుంటుంది. అంతకుమించి ఇక్కడ ఏమి ఉండదు, అంత ప్రశాంతంగా జరిగింది. అంతా కూడా
సుమారు ఓటింగ్ ఎంత ఉందండి?
ఓటు వచ్చేలాక నూట యాభై మూడు ఓటర్లు ఉన్నారండి. సో వాళ్ళు ఓటు వినియోగించుకోవాల్సి ఉంది.
ఈ క్రియేషన్ వాతావరణాన్ని మన మనకి వచ్చేసినటువంటి వేరే వాళ్ళు ఈ క్రియేట్ చేసేసి ఈ డబ్బుల వాతావరణాన్ని సృష్టించి అనేకమైన విధాలుగా భయభ్రాంతులకు గురి చేసి ఎన్నో ప్రలోభాలకు గురి చేసి ఇక్కడ వాతావరణాన్ని మనసుగా అందరూ సోదరభావంగా ఉండే వ్యక్తుల్లో చిచ్చు పెట్టి మాకు ఈ ఎలక్షన్ని ఈ ఇట్లా ఈ రీతిగా తీసుకొచ్చారు. మాకు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మాకు ఏదీ లేదు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా మేము సోదరభావంగా అందరు అడ్వకేట్స్, సీనియర్, జూనియర్, మహిళా న్యాయవాదులు అందరు కలిసికట్టుగా ఒక వ్యక్తికి ఇవ్వాలని అనుకుంటే అందరు కూర్చొని మాట్లాడుకునే వాతావరణాన్ని క్రియేట్ చేశారు అదర్ సైడు. అందుకని ఈ ఈ వాతావరణంలో ఈ ఓట్లని మాకేసి మా ప్యానల్కి వేసేసి గెలిపించాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
Okay okay.